హలో అండి అందరికి నమస్కారం అండి ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు జ్యోతి అండి జ్యోతి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ కేజీస్ ఉంటారండీ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి కలర్ వచ్చేసి చామల ఛాయలో చూడడానికి చక్కగా కనిపిస్తారండి జ్యోతి గారు హైదరాబాద్ లో బంజారా హిల్స్ లో ఉంటారంట తనకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్పారండి తాను ఒక కంపెనీలో మేనేజర్గా మేనేజర్ గా జాబ్ చేస్తున్నారంట తన హస్బెండ్ చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుందని చెప్పారు అప్పటి నుండి తన చూసుకుంటూ తన జీవితం గడిపేస్తున్నానని చెప్తున్నారు కానీ ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు కాబట్టి దయచేసి మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మాట ఛానల్ కు మేలు చేశారండి తనని చేసుకునే అబ్బాయికి ఇరవై లక్షల కట్నం కూడా ఇస్తామని అంటున్నారు జ్యోతి గారి తని గారు ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తారంట అతను మీద రెండు అపార్ట్మెంట్స్ కూడా రాసి ఇస్తారని చెప్తున్నారండి వాళ్ళకు తనకి పిల్లలు ఉన్నా ఏం పర్వాలేదు అంటున్నారండి దయచేసి ఈ వీడియోని చూసిన వారు మీకు తెలిసిన వారు కానీ మీ బంధువులలో కానీ మీ స్నేహితులలో కానీ ఎవరైనా ఉన్నట్లయితే మర్చిపోకుండా ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు